V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చూడమ్మా, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు పని మీద వచ్చాను. నువ్వు ఎలాగో భోజనానికి వచ్చే వేళ అయింది కదా, తీసుకెళ్దామని వచ్చాను. వెళదామా?
నువ్వు రవి మా ఇంట్లో భోంచెద్ది గాని.
అవునమ్మా, రా.
నేనా? నేను ఇంకా 20 టెలిఫోన్లకి తలంటిపోయాను అంకుల్.
ఏరా సెవెన్ హిల్స్, ఇది ఆరోసారి రాంగ్ నెంబర్ స్పీక్ చేయడం. ఏం ఆటలుగా ఉందా, గేమ్స్గా ఉందా అని అడుగుతున్నాను. నాతో పెట్టుకోకరే. కుంతి సెకండ్ సన్ బూన్, అదే భీమవరంలో ఏడాది క్రితం 1 పర్సన్ చావు హిట్టాను. కీప్ చేయి, రెస్పెక్ట్గా ఫోన్ కీప్ చేయి.
ఎవరయ్యా అది?
సార్ వచ్చేసారా? రాంగ్ నెంబర్ సార్, లైఫ్ తోడేస్తున్నాడు.
నీకెప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది పట్టు.
అది నా హారస్కోప్ సార్, జాతకం. చిక్కమక్కళూరు ఆసుపత్రిలో పుట్టగానే అక్కడున్న నర్సు గుండాకి డెడ్ అయిపోయిందిట. అప్పటి నుంచి ప్రాబ్లం స్టార్టెడ్ సార్.
సరే సరే, నువ్వు కిందకెళ్ళి భోజనాలకు ఏర్పాటు చెయ్యి.
సరే సార్, గార్డెన్ కర్రీ పులుసు ఇవాళ స్పెషల్ సార్.
గార్డెన్ కర్రీయా?
అదేనమ్మా తోటకూర.
కబుర్లు మాని వెళ్ళి పని చూసుకోవయ్యా.
అలాగే సార్.
ఈవేళ ఉదయం హైదరాబాద్ నుంచి నా ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేశాడమ్మా.
ఏమని?
వాళ్ళ అబ్బాయి ఎంఎస్ చేసి న్యూయార్క్లో డాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నట్ట.
నాన్న, మీరు ఈ విషయం ఎందుకు చెప్తున్నారో నాకు తెలుసు. ఈ జన్మలో నాకు పెళ్ళంటూ జరగదని మీకెన్నిసార్లు చెప్పాను.
అయినా నా ఆశ నాదమ్మా, కన్న కూతుర్ని పెళ్లి కూతురుగా చూసుకోవాలనేది ప్రతి తండ్రి కోరుకునే కనీసపు కోరికమ్మా.
ఆ కోరిక మీకు తీరకుండా చేస్తున్నందుకు నన్ను క్షమించు నాన్న. ఇంకో మగాణ్ణి నమ్మి మళ్ళీ ఇంకోసారి మోసపోలేను.
అమ్మా, నా మాట వినమ్మా.
ప్లీజ్ నాన్న, మరిన్నిసార్లు మీ మనసు నొప్పించే అవసరం నాకు కలిగించకండి, ప్లీజ్.
కంగ్రాచులేషన్స్ పాండు, బాగుంది అదనమాట. నువ్వు సాధించిన విజయానికి నీ బాస్గా, మన universal detective agency managing director గా నేనెంతో గర్విస్తున్నాను అదనమాట.
Thank you sir.
Okay, నీ బ్రెయిన్ ఎప్పుడు ఇంత షార్ప్ గా ఉంచుకోవాలి. వెళ్ళి పని చూసుకో.
అక్కడ కుర్చీ సార్.
లేదా? అది షార్ప్నెస్ అంటే అదనమాట. వెళ్ళి పని చూసుకో.
Thank you sir, please.
Hello కులాసే.
Hello sir, కులాసానా?
అవును, లెక్క ప్రకారం మీరు నిన్నే రావాల్సింది, రాలేదే. మీరు వస్తారని నిన్నంతా వెయిట్ చేస్తూ కూర్చున్నాను.
ఓహో, నిన్న కోటు వేసుకొచ్చింది అందుకే గురూజీ. వేసవికాలంలో కోటు ఎందుకు వేసుకొచ్చారా అనుకున్నాను.
గణపతి, ఇలా రామా, రా రా, ఇలా రా. నాకు 3,50,00,000ని 33,50,00,000 పెట్టి హెచ్చవేసి ఎంత వస్తుందో అర్జెంటుగా చెప్పగలవా?
అంత అర్జెంటా గురూజీ?
చాలా అర్జెంటు. వెల్, ఇంకేమిటి విశేషాలు?
ఏముందండి, నేను మా పక్కింటి వాళ్ళ కుక్కకి 4 పిల్లలు పుట్టాయండి. బుజ్జిమండ్లు గునుగులాడితే ఇంతింతే ఉన్నాయి, ఎంత ముద్దొస్తున్నాయో.
ఇంకా
ఇంకా అంటే మా ఎదురింటి ఆవిడకి ఒంట్లో బాగుండలేదండి పాపం. రాత్రంతా ఒకటే దగ్గు, పిల్లి కూతులోను.
పక్కింటి వాళ్ళ కుక్క పిల్లలు, ఎదురింటావిడి పిల్లి కూతలు, ఇవి తప్ప మన మధ్య వేరే టాపిక్కే ఉండదా అండి?
ఇంకేముంటుందండి, పొద్దున్న 7ంటికి లేస్తానా, 7:30కు భోంచేస్తాను. మా నాన్నగారు కాస్త ఆలస్యం చేస్తారు. కరెక్ట్గా 9ంటికి మా నాన్నగారు నన్ను ఏదో ఇంటి దగ్గర దింపేసి స్కూల్కి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి సాయంత్రం 6ంటి దాకా ఇలా ఫోన్లు తోడటమే పని. అయ్యో అదో తిట్టవండి, దీంతోనే కదా తుడవాలి.
ఈ అదృష్టం కూడా నాకు లేదా?
అబ్బా, ఈ పని నేను చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఏదో రోజున ధైర్యం చేసేసి ఓ బ్యాంకు దోచేసో, ఓ మనిషిని చంపేసో ఓ 1,00,000 రూపాయలు కొట్టేస్తానండి. అక్కడ ఇంకా ఎక్కువన్నా నాకొద్దు, 1,00,000 చాలు. ఈ పని మానేసి హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు.
ఏమండోయ్, మా డిటెక్టివ్ల దగ్గర అలాంటి మాటలు మాట్లాడకండి. మీరు దొంగతనం చేస్తే మేము పట్టేసుకుంటాం.
నేను చేసే దొంగతనాన్ని మీరు కాదు కదా, ఆ ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు.
సరే ఊరుకోండి, ఈ మాటలు మా బాస్ ఉంటే నిజం అనుకుంటాడు. గణపతి, అది కాదు మాట.
అయిపోయింది గురూజీ.
కై కా కమ్మ కై కై కల్లు కయే కక్క కడో కతే కలు కసు కకో. ఆ
కా
ఏమిటిది కా భాష? ఆ భాషలో నాకు మాస్టర్ డిగ్రీ ఉంది తెలుసా? ఈ అమ్మాయి ఇల్లు ఎక్కడో తెలుసుకోమన్నారు కదా.
అబ్బే అదే లేదు ఎరా, నో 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 నో,
అయ్యో, నేను ఊరికి సరదాకి దొంగతనం విషయం చెప్పాను. ఇప్పటి నుంచి ఆరాలు మొదలెడదామనా?
అబ్బే అదే లేదండి, జస్ట్ లైక్ that.
వస్తానండి.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
చెప్పండమ్మా, మళ్ళీ కోటు వేసుకొస్తారు. గురూజీ, తప్పైపోయింది, క్షమించండి గురూజీ. గురూజీ.
ఏమన్నా జోల్ గారు, ఒక్క నిమిషం.
ఆగిపోతే పనిలో ఉన్నారనుకున్నాను.
వాడి పని పూర్తి చేసే వచ్చానండి.
నాతో ఏదైనా మాట్లాడాలా?
అవునండి, చాలా మాట్లాడాలి, కానీ ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు. మీ ఇల్లు ఎక్కడో చెప్తే తీరుబడిగా మీ ఇంటికి వచ్చి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడతాను.
చూడండి, నేను రోజు 20 చోట్లకి ఫోన్ పని మీద వెళ్తుంటాను. అందరికీ నా ఇంటి అడ్రస్ ఇచ్చి కొరియతో తలగొక్కటం నాకు ఇష్టం ఉండదు.
సరే, మీ ఇల్లు ఎక్కడో మీరు చెప్పకండి, నేనే కనుక్కుంటాను.
ఇంపాసిబుల్.
ఏమండోయ్, నాకు సాధ్యం కాని విషయం అంటే ఏం లేదండి. పందెం కడతారా?
పందెం
సరే, ఈ వేళ నుంచి 3 రోజుల్లోపు మీ ఇల్లు ఎక్కడో కనుక్కుని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తాను. బెట్?
చూద్దాం.
సరే, నేను ఓడిపోతే మీకు 100 టెలిఫోన్ బేరం అప్పు చెప్తాను. మీరు ఓడిపోతే నాకు 100 చిరునవ్వులు ఇవ్వండి, చిరంజీవిని అయిపోతాను. Okay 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 okay, silence silence, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. అచ్చా రై, చూడండి, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పాపం తప్పిపోయింది. ఈ అమ్మాయి ఎక్కడుందో మీరు ఊరంతా వేటాడి 2-3 రోజుల్లో తెలుసుకుని నాకు చెప్పాలి. ఓకే తీసుకోండి. 1 by 1, 1 by, జాగ్రత్త, అందరూ తీసుకోండి. ఇంకా మీరు క్లాస్కి వెళ్ళిపోండి, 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 పొండ్రా పొండ్రా, వెళ్ళిపోండి, చదువుకోండి ఇంకా. ఒరేయ్, చదువు మానేసి కాదు, ఆట ఆడే టైంలో మీరు ఈ వేటాడాలి.
మీరా? అయ్యో, ఇలా పడిపోయారేంటి?
పడిపోవడమా? భలేవరనండి, నేను ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడు మనం అది అంటే అది చాలా దూరం నుంచి చూస్తుంటాం కదా, జనరల్గా రాగానే అదే ఇలా రెస్ట్ తీసుకోవడం నాకు అలవాటు. మా రూమ్లో కూడా నేను ఎప్పుడు ఇంతే. అది అందులో ఇక్కడ గుమ్మం అది చాలా వెడల్పుగా బాగుంది, ఇల్లు కూడా.
మా ఇల్లు ఎలా తెలుసుకున్నారు?
ఏమండి, ఇలాంటివన్నీ మీరు అడగకూడదు. మన పందెంలో నేను గెలిచాను. చూడండి, నా మాటకో నా చేష్టకో కాకుండా మన ఒప్పందం ప్రకారం నా కోసం నన్ను చూసి తీయగా ఓ చిన్న నవ్వు నవ్వండి ప్లీజ్. ఆహాహా, సుహాసిని సుమధుర హాసిని వంది.
ఎవరది? వేళగాని వేళ వంద మాత్రం మాడుతున్నారు. ఇదే బట్టేమా?
అయ్యో, మా నాన్న విన్నట్టున్నాడు. ఏమండి, రేపు మీ ఆఫీస్కి వచ్చి తీరుబడి
ఎవరన్నారు? మీ నాన్నగారా? బాబోయ్.
రేపు మీ ఆఫీస్కి వచ్చి తీరుబడిగా మీరు అడిగిన సార్లు అవుతాను. ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
చూడండి, నేను రేపు ఆఫీస్కి మీకోసమే వస్తాను. నేను ఇక్కడి నుంచి విజేతగా వెళుతున్నాను, అది మాత్రం మర్చిపోకండి. మైండ్ it, మీకు అసలే మతి మరుపు.
అయ్యో, దారిట్టండి.
అదే నాకేం తెలీదు అనుకున్నారా? వాస్తు ప్రకారం ఒక కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు అదే అదే గృహం మధ్యం దాకా వెళ్ళాలని శాస్త్రం చెబుతోంది. అందుకే నేను ఇక్కడ దాకా వచ్చి అది వెనక్కి. Good night.
Good night.
Good night అండి.
రంగబలి.
చేతులు చేతులు చేతులు. ఎక్కడ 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 చంపేస్తా.
Detective Pandurangarao residence please.
Guruji ఉన్నారా?
ఉన్నారండి బాస్, మీ టెలిఫోన్.
హలో హలో, ఎవరు?
Sorry boss.
గురువు, నేను గణపతిని.
హలో, ఎవరు మాట్లాడేది?
నేను గణపతిని గురూజీ.
గణపతి, ఏంటి విశేషాలు?
ఓ హత్య జరిగినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
హత్య?
అవును గురూజీ, ద్వారకానగర్లో షేట్ కొటారి ఇంట్లో.
ఎప్పుడు, ఎవరిని? నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
బాస్, ఇవాళ నా ఫైట్ ఎలా ఉంది బాస్?
మరీ ఇంత మొద్దు కొట్టుడు పనికిరాదురా మొద్దు. కాస్త సుతారం నేర్చుకోరా సుందరాంగా.
బాస్, ఈ నెల జీతం ఇప్పిస్తారా బాస్?
ఎంత కావాలి?
ఓ 1000 రూపాయలు ఉంటే ఇప్పించండి బాస్, ఖర్చులున్నాయి.
ఒకటి చాలా, రెండు కావాలా?
ఒకటి చాలు బాస్.
దా ఇస్తా. మనతో పెట్టుకోకు. రేయ్, మోటార్ బైక్ నడిపేటప్పుడు దాని మీద లేచి నిలబడితే నీకు ఎన్నిసార్లు చెప్పాను రా మూర్ఖుడా.
సారీ గురూజీ, టెన్షన్ ఆపుకోలేకపోయాను.
సరే, ఎవరు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఏ సౌమిత్రైనా చూస్తుంటే ఎంత పరువు పోయి ఉండేదిరా మనకి.
చూశానులే పాండు, రా.
నువ్వు ఇక్కడే ఉన్నావా?
నువ్వు వచ్చావా?
ఎస్, ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ పాండ్, జేమ్స్ పాండ్ ఉంటాడు. కమీ కరు కయ్యి కక్క కాడ కవ్వు కన్నా కరే కమీ కటి.
ఇక్కడ కోర్టు భాష మాట్లాడడానికి వీల్లేదు.
ఇది కోడి భాష కోతి భాష కాదయ్యా, స్వచ్ఛమైన కా భాష. కావాలంటే రేపు నేర్పుతాను. అసలు ఏం జరిగిందండి?
అమ్మాయి చెప్పు.
మా అయ్యగారు మొన్ననే నేపాళం వెళ్ళి వ్యాపారం కోసం వజ్రాలు తెచ్చారండి అయ్యా. ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి టెలిఫోన్ తుడుస్తుంటుందండి అయ్యా. ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారండి అయ్యా. పాల కోసం డిపోకెళ్ళి పాల సంచులు తెచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉందండి అయ్యా. లేటెస్ట్ చూద్దును కదా, మా అయ్యగారు చచ్చి పడి ఉండారండి అయ్యా. ఈ అమ్మ చేతిలో అదిగో ఆ తుపాకుందండి. ఆ పక్కనే ఈ వజ్రాలు పెట్టి ఖాళీగా పడుందండి అయ్యా. అయ్యో చూడలేదండి అయ్యా.
It's all right. ఇదేనా telephone? No no no, I don't believe all these things.
కళ్ళతో చూసిన ప్రత్యక్ష సాక్షి కథనాన్ని నమ్మి తీరాలి.
గురూజీ కొంచెం ఇలా వచ్చి శవం పక్కన నిలబడండి.
Yeah yeah.
కొద్దిగా స్మైల్.
ఇదేమైనా పెళ్లి ఫోటో నా స్మైల్ ఇవ్వడానికి? మూర్ఖుడా, ఇది చావు ఫోటో.
సారీ గురూజీ.
ఎక్స్ప్రెషన్ ఇలాగే బాగుంటుంది, తీసుకో. ఒక్క నిమిషం.
Thank you.
Good good. See mister Soumitri, కాసేపు ఈ పని మనిషి మాటలే నమ్ముదాం, ఓకే? కానీ నేను అర్జెంటుగా రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను, ఓకే? ఒకటి, నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ని హత్య చేసి ఉండి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి? Catch my point. రెండు, ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా, దొరికాయా? Catch my point. Yes, that's all.
ఈ అమ్మని ఆ నాన్న సైకిల్ మీద తెచ్చి దించాడండి అయ్యా. ఆ వజ్రాలు ఆయనకిచ్చి పంపించేసి ఉంటుంది.
ప్రసాద్.
Yes sir.
ఈ పిల్ల తండ్రి ఇమీడియట్ గా అరెస్ట్ చేయి.
8 7 6 5 4 3 క్రాస్ హాల్ట్. ఏరా కిష్టుడు, బద్దకిష్టుడు, ఆపేమేం తండ్రి?
చేతులు నొప్పెడుతున్నాయి సార్.
నా కళ్ళ జోడుకున్నంత వయసు లేదు నీకు, నీకు చేతులు నొప్పులు పుడుతున్నాయా? 2 ఎక్సర్సైజులు చేసేసరికి ఇలా నీళ్లు గారిపోతే మీరు ఎలా పైకి వస్తారు? వ్యాయామం దివ్యమైన ఆరోగ్య సాధనం. క్రమం తప్పకుండా రోజు చేస్తే నాలాంటి అందమైన బాడీ వస్తుందో. ఇదిగో చూసారా, ఇదిగో స్టీల్ ఉక్కు. ఓ దెబ్బ చూసుకో.
వద్దు సార్.
అలా భయపడితే ఎలా రా బెర్రివాడా? రే నువ్వు రారా, నువ్వు వచ్చో దెబ్బ చూసుకోరా. ఓరి నీ కూర్చు గుడ్డ తెచ్చుకుపోను. కొట్టమంటే మంచి చెడ్డ లేకుండా అలా కొట్టాడు ఏమిట్రా? సైలెంట్. మర్యాదగా అందరూ నేను చెప్పినట్టు డ్రిల్ చేయండి. ఏ ఒక్కరు వెర్రి వేషాలు వేసినా పోలీసులను పిలిపిస్తాను. టీచర్ని కొట్టారన్న నేరం మీద మిమ్మల్ని బొక్కలు దోయించేస్తాను. Class attention. అదేమిటి ఎస్ఐ గారు ఇలా తలుచుకోగానే ఇలా వచ్చేసారేంటి? మామూలుగా దొంగలు పడ్డ 6 నెలలకు కానీ పోలీసులు మొలగరు కదా. అబ్బాయి వీళ్ళని ఏదో బెదిరించడం కోసం అలా అన్నాను కానీ వీళ్ళు ఎవరిని మీరు అరెస్ట్ చేయనక్కర్లేదు. వెళ్ళి మీ పని మీరు చూసుకోండి.
మేము వచ్చింది వాళ్ళని అరెస్ట్ చేయడానికి కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి.
అన్నా వై
ఆ వై ఏదో స్టేషన్లో చెప్తాం. 104.
నో, ఎక్కడ? నో, ఇది చాలా అన్యాయం. కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం ఓ నిర్ణయానికి రాకూడదు. అది సోకాళ్ళ ముద్దాయి హతుల్ని కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు. ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్షం మాత్రమే చెబుతోంది.
We can't just take it for granted.
Mister Pandurangarao.
No, call me Pond, James Pond.
ఏదో ఒకట్లే, ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య, దీంట్లో నీ జోక్యం అనవసరం.
Sorry, కానీ నిష్కారణంగా ఓ ఆడపడుచు శిక్షించబడుతుంటే అడ్డుపట్టం భారతీయ పౌరుడిగా నా కర్తవ్యం.
నీ కర్తవ్యాలు కాకరకాయలు కోర్టులో తెలుసుకో.
ఓకే, జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను. అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకో Soumitri.
Pandu,
Cool down baby, cool down. చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు. దానిటివు. ఇప్పుడు స్థిమితంగా ఆలోచించు. ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు. ఎస్ ఎస్, ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణమైన హత్య చేయగలిగింది అంటే నువ్వెలా నమ్ముతున్నావు?
చేయలేదని నీకెలా తెలుసు?
My sixth sense tells me. నేను తప్పినా నా సిక్స్త్ సెన్స్ తప్పదు. వజ్రాలు కాజేయడానికి వలపనిన వాడెవడో నిర్దాక్షిణ్యంగా ఈ సేటిని చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు. I'm sure. I'm sorry.
చూడు పాండు, అది కాదు, కర్ర విరగకుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి, అది పద్ధతి.
చూశాను, కర్ర విరిగింది. ఇంకేమిటి?
ఇలా కర్ర విరిచేసి పాముకి పాము మంత్రం వేసి బతికించే టైప్ నీది. కాసేపు నువ్వు ఊరుకో.
నేను ఊరుకోను. Why should I? నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్గా మాట్లాడాలి.
Proceed.
Thank you Jwala. Miss Soumitri, రాత్రి మన ఇంట్లో కూరలు ఏం చేశారు?
తోటకూర పులుసండి.
ఆహా, చాలా బాగుంటుంది. ఈ మధ్య ఫ్రెష్ తోటకూర కూడా దొరుకుతుందట.
ఇదేనా నువ్వు ప్రైవేట్గా మాట్లాడాలన్నది? తోటకూర గోంగూర గురించా?
మిస్టర్ సౌమిత్రి, నేను నీలా సడన్ గా పాయింట్లకు దూకేసి అవతల వ్యక్తులను కంగారు పెట్టను. మెల్లిమెల్లిగా టాపిక్ లోకి వస్తాను. That's my style. జ్వాల గారు, ఆ పని మనిషి చెప్పింది నిజమేనా?
నిజం కాదని మీరు రాకముందు వాళ్ళందరికీ చెప్పి చెప్పి నాకు శోష వచ్చిందండి.
పదండి.
మా నాన్నగారు స్కూల్కి వెళుతూ సైకిల్ మీద నన్ను ఇక్కడ దింపెళ్లారు. నేను లోపలికి వచ్చేసరికి హాల్ అంతా చీకటిగా ఉంది. లైట్ వేశాను, వెలగలేదు. కరెంటు పోయిందనుకున్నాను. ఎలాగో వచ్చాను కదా అని అలవాటైన ఫోనే కదా, చీకట్లోనే ఇక్కడికి వచ్చి రిసీవర్ తీశాను. ఈ లోపు లైట్ వెలిగింది. ఆ పని మనిషి వచ్చింది. నా చేతుల కేసు చూద్దును కదా, నేను పట్టుకున్నది రిసీవర్ కాదు, రివాల్వర్ని.
I see. అంటే ఎవరో రిసీవర్ బదులుగా రివాల్వర్ని టెలిఫోన్ మీద పెట్టారన్నమాట.
అవునండి. చూడండి, నా మంచం నిండా నల్లులు ఉన్నాయండి. మా నాన్న వాటిని చంపమంటే నేను ఎంతవరకు ఆ పని చేయలేదండి. నల్లిని చంపడం అంటేనే నాకు భయం. అలాంటిది నేను మనిషిని చంపుతానా చెప్పండి? నిజంగానే నేనే పాపం చేయలేదండి. కావాలంటే దేవుడి మీద ఒట్టేస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్.
ఓకే, నేను నమ్ముతాను. You just forget it. Mister Soumitri, ఇక్కడే ఉన్నావా? జ్వాలే హత్య చేసిన నువ్వు నమ్మితే ఆవిడ అరెస్ట్ చేసి ఇంకా ఎందుకు తీసుకెళ్ళలేదు?
శవాన్ని ఫోటోలు తీయించడానికి ఆగాను.
ఫోటోగ్రాఫర్ ఎక్కడా?
రీల్ అయిపోయిందని కురుకు రావడానికి వెళ్ళాడు.
ఓకే, ఈలోగా నేను ఈ ఇంటి పరిసరాలను పరిశీలిస్తాను.
Police police police!
police police Rascal, ఇలా భయపెడతాని నీకెన్నిసార్లు చెప్పాను రా.
భయపెట్టడం కాదు గురూజీ, పడ్డాను భయపడ్డాను, గుండె ఆగినంత పని అయింది. చిల్లర పడిపోతేను వెతుక్కుంటున్నాను.
ఇప్పుడు మనకు కావాల్సింది చిల్లర సమస్య కాదు కదా. మనం ఉన్నాం అనుకో ఎంత సీరియస్ గా
కరెక్టే.
పాండు
ఎలా.
భలే పడ్డారా? ఏమిటి కోతి కొమ్మచ్చులు ఆడుకుంటున్నారా?
అబ్బే లేదండి, దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నాం.
పాండు, ఇక నుంచి నువ్వు ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అదనమాట.
ఎస్, అదేమిటి సార్?
ఈ కేసు నేను స్వయంగా డీల్ చేయబోతున్నాను.
కానీ ఈ కేసులో ఇరుక్కున్న జ్వాల
జ్వాలైనా మంట అయినా సరే నువ్వు చిల్లర కేసులు చూసుకో అదనమాట. ఈ కేసు నేను టేకప్ చేసి పేరు తెచ్చుకుంటాను. ఈ ఒక్క కేసు నాకు వదిలిపెట్టవయ్యా please. You are out of the case అదనమాట.
జ్వాలకి వాళ్ళ నాన్నగారికి నేను జామీనిచ్చి విడిపిద్దాం అనుకుంటున్నాను నాన్న, మీరేమంటారు?
అలాగేనమ్మా. ఆ పిల్ల ఆ నేరం చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇక వాళ్ళ నాన్నంటావా పాపం ఒట్టి అమాయకుడు. ముందు జామీనిచ్చి విడిపించు, నిజం నిలకడ మీద తెలుస్తుంది.
ఏమిటయ్యా పాండు బొమ్మలో గీస్తున్నావు?
బొమ్మలు కాదు సార్, జ్వాల కేసుని మన మట్టి బుర్రకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అబ్బా వద్దయ్యా, ఈ కేసు గురించి నువ్వు ఈ క్షణం మాత్రం కూడా ఆలోచించకు అదనమాట. మన ఎవరో మోటార్ సైకిల్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు చూసావా? ఆ కేసు నువ్వు చూసుకో, ఈ జ్వాల కేసు నాకు వదిలే అదనమాట.
మోటార్ సైకిల్ మధ్యాహ్నం కల్లా దొరుకుతుంది సార్. ఆ పని పూర్తి చేస్తే ఈ పని మొదలు పెట్టాను. మీరు ఏదో పని మీద వెళ్తుంటున్నారు, మీరు వెళ్ళండి.
వెళ్తానులే, నువ్వు ఈ